ఇదిగో మామ నీళ్ళు తాగు. ఏమామా అత్త బాగుందా?
కాదురా హరి, ఎన్నాళ్ళని ఒంటరిగా ఉంటావురా ఇంట్లో? పెళ్లి చేసుకోకూడదా?
చేసుకోవాలనే ఉంది. నువ్వు ఒక సంబంధం మంచి తీసుకొని వచ్చినావా ఏమన్నా?
నోరుమీరా, ఎన్ని సంబంధాలు తెచ్చినా యాదో వంకర పెడతావు. ఆ గుత్తి సంబంధం తీసుకొచ్చి అమ్మాయి లా ఉంది అంటే బల్లారి నుంచి ఒక సంబంధం.
మరి కాదు కాదు, ఆయమ్మ లావు అంటే ఊరికే లావు ఉందా? నూట ఇరవై కేజీలు ఉంది ఇంత లావు. నేను చేసుకొని ఏం చేయాలి? ఆయమ్మను సంచి మాదిరి ఉంటుంది. నేను చేసుకొని ఏం చేయాలి? నువ్వు మరీ విచిత్రంగా చెప్తావే. గుత్తాయమ్మని తీసుకొని వచ్చినట్టు గుత్తాయమ్మను మంచి అమ్మ తీసుకొని వాళ్ళు కట్నం ఇస్తారని చెప్పి ఇంత లావు తీసుకొని వచ్చి నెత్తినేసుకోవాలా?
మరి బల్లారాయమ్మకి ఏమైందా? బల్లార
బల్లారాయమ్మకా? బల్లారాయమ్మ ఎట్లా చూస్తాండప్ప, ఎట్లా చూస్తాండా? కనుబొమ్మలు ఇంతే ఇంత ఉన్నాయి, సన్నగా ఇట్లున్నాయి, ఇట్లే చూస్తుంది అమ్మ. ఆమె ఏమన్నా బాగా చూస్తుందా? ఆయమ్మ బల్లారాయమ్మని తీసుకొని వచ్చి పెట్టినావు, బాగా బల్లారాయమ్మను. మంచి సంబంధం తీసుకొని వస్తే నేనేంటి చేయను?
రే గుంతకల్ అమ్మాయి ఎంత బాగుంటుందా? గుంతకల్ అమ్మాయిని కూడా అట్లా పేర్లు పెడతాను.
ఆ గుంతకల్లా ఆయమ్మకు ఆస్తి లేదు కదా మామ. ఆస్తి లేకపోతే మనము ఇప్పుడు మనం మనకు చూస్తే అంతంత మాత్రం ఆస్తులే, మనకంటే పెద్ద ఆస్తి పనులు చేసుకుంటే కొద్దిగా బాగుంటుందని నా ఉద్దేశం మామ.
నీకు ఆస్తి బాగుండాలా, అమ్మాయి బాగుండాలా, చదువు ఉండాలా, ఉద్యోగం ఉండాలా, జీతం బాగుండాలా.
మరి లేకపోతే నన్ను సాకత్తా అమ్మ? నేను ఊరికే ఆమె ఉద్యోగం చేశానంటే నేను ఇంట్లో తిరిగి కూర్చునేవాడిని, నేనేమి కష్టపడి పని చేసేవాడిని కాదు. అందుకనే
ఏ ఇట్లయితే నీకు పెళ్లి కదరా, ఇట్లయితే నీకు పెళ్లి కాదు.
ఈ మాట ఈ మాట అని చెప్పి అని చెప్పి నువ్వు నాకు పెళ్లి కాకుండా చేస్తాను.
మరి నా మాట వింటే నీకు తొందరగా పెళ్ళి అవుతుంది.
ఏం చెప్పు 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 చెప్పు, ఒక్క సంబంధం మంచిది చెప్పు, నేను చేసుకుంటా, ఇప్పుడే చేసుకుంటా.
కోతి నా కొడుక, పొద్దుటూరు ఆమెకి ఏమైందిరా?
బాగా చెప్పినావు, పొద్దుటూరు సంబంధం తీసుకొని వచ్చినావు. వాళ్ళ అమ్మాయి ఏమన్నా బాగుందా? వాళ్ళ అమ్మాయి మూతి ఇట్లా సొట్ట పెట్టుకొని కూర్చుంది. ఆమెను చూస్తేనే నాకు పెళ్లి కూతురు చేసుకోబుద్ది కాలే. బాగా చెప్పినావే. అత్తమామ బాగుండాలి, ఎవరికైనా కానీ చూపించుకుంటే వీళ్ళు మా అత్తమామ అని చెప్పుకోవాలంటే గర్వంగా కూడా ఉండాలి కదా. ఎట్లాంటి సంబంధాలు అంటే అట్లా సంబంధాలు తీసుకొస్తావు నువ్వు.
ఎట్లా వానివిరా, తల్లి బాగుండాలా పిల్ల బాగుండాలంటావు కదరా, ఇందుకు నీకు ఎట్లా సంబంధం కావాలరా?
<laughs> మామ పిల్ల అందంగా ఉండాలి మామ, ప్లస్ అప్సరస మాదిరి ఉండాల. అందానికి ఏమాత్రం తక్కువనే నేను చేసుకోను. అత్తమామ చూడు ముచ్చటగా ఉండాలి మామ. దానికి తోడు అంబానీ మాదిరి బాగా షౌకర్లు ఉండాలి, ఎందుకంటే నన్ను జీవితాంతం పోషించాలి కదా మామ వాళ్ళు. దా ఆ పాపకు వేరే అలవాట్లు ఏంటి ఉండకూడదు చూడు. ఇన్స్టాగ్రాము, యూట్యూబు, ఫేస్బుక్ రీల్స్ ఇట్లాంటివి చేసేది ఏంది అలవాటు ఉండకూడదు. ఇంట్లో పని అంతా ఆ పాపే చేసుకోవాలి, నేనేమి చేయను. బట్టలు ఉతికేది, అంట్లు తోమేది ఇట్లాంటివన్నీ నేనేం చేయను, అన్నీ ఆ పాపే చేసుకోవాలా. ఆ పిల్ల కనీసం ఒక ఐదున్నర అడుగు ఉండాలి మామ. నేను ఐదు అడుగులో ఉన్నా కదా, ఆ పాప ఐదున్నర ఉంటే పుట్టే పిల్లలు బాగా పొడుగ్గా పుడతారు మామ.
అబ్బబ్బబ్బబ్బా, నీ మగానికి ఐశ్వర్యరాయ్ కావాలరా? ఒకసారి అద్దంలో చూసుకున్నారు నీ ఫేసు, నీ ఎత్తుకు ఐదున్నర అడుగు ఎత్తుగా వల్ల అమ్మాయి బాగుండాలా, అమ్మాయి అమ్మ బాగుండాలా, నాన్న బాగుండాలంటావు కదరా. నీదెక్కడ కోరికలు, విచిత్రమైన కోరికలు. అసలే ఆడపిల్లలు పుట్టుకోకుండా జనాలు ఇప్పుడు సస్తానారా, పెళ్ళిళ్ళకి ఆడపిల్లలు ఉండడం లేదు.
అవునా? ఆడపిల్లలు తక్కువ ఉన్నారా మామ? అయితే దో ఈ పాపను పెళ్లి చేసుకున్నాక ఆ పాపకు ఓన్లీ ఆడపిల్లలు పుట్టాలి, అప్పుడే మనకు డిమాండ్ ఉంటుంది బాగా. రేపు పొద్దున కట్నం ఎదిరిచ్చి చేసుకుంటారు, కన్యాశుల్కం ఇచ్చి చేసుకుంటారు అల్లుళ్ళు. దో ఆడపిల్లలను కంటేనే నేను చేసుకుంటా, అగ్రిమెంట్ కూడా రాసిలే చెప్తాను. మళ్ళీ మగపిల్లలు పుడితే నేను ఒప్పుకోను.
ఏం ఆడపిల్ల పుట్టాలని అగ్రిమెంట్ చేసుకుంటావురా. ఒరే తిక్కనాయలా, అమ్మాయికి ఆడపిల్ల పుట్టాలంటే అమ్మాయి మీద ఆధారపడి ఉంటుందిరా, నీ మీద ఆధారపడి ఉంటుంది. ఒరేయ్ ఇట్లయితే నీకు పెళ్లి కాదురా, నీకు ఇంకా ఈ జన్మల పెళ్లి కాదు. గో ఇగో పెళ్లి గురించి ఇంకా నన్ను అడగొద్దు. సావు ఇట్లే ఇంట్లోనే చావు, వంటలు చేసుకో, పాత్రలు తోముకో, ఇట్లే ఉండు. నేను నీకు పెళ్లి కాదురా, పోరా. ఉంటా కానీ పోరా, నీ బాగుండవు కానీ ఎట్లా నాయనో పొద్దున్నే.
మామ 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 ఏం మామ అట్లా అలిగి వెళ్ళిపోతావో? మాట్లాడు మామ. దో మంచి సంబంధం చూడు మామ, నీ కాలు మొక్కుతావు మామ. బాగా పిల్ల ఐశ్వర్యరాయ్ మాదిరి ఉంటే చాలు, ఆస్తి ఒక ఆరు వందల కోట్లు ఉంటే చాలు మామ, ఏమొద్దు మామ. ఉద్యోగస్తురాలు కూడా ఏమొద్దులే, ఐశ్వర్యరాయ్ మాదిరి ఉంటే చాలు మామ. ఐదున్నర అడుగెత్తు ప్లీజ్ మామ, ప్లీజ్ మామ, పోతాను మామ. మా మామ మామ
రే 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 బెండకాయ ముదిరిన బ్రహ్మచారి ముదిరిన పనికిరారా. రే నీకు సంబంధాలు చూసుకునే కన్నా ఆ ఎడారికి పోయి ఇసుక అమ్ముకొచ్చిన పోరా పో పోరా పో పోరా.
మామ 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 ఇడిచిపెట్టిపోతాను మామ, రామామ ఒక్క సంబంధం చూడు మామ, నీ కాలు మొక్కుతా మామ, నన్ను ఇడిచిపెట్టిపోతే ఎవరు మామ, నువ్వు కాక ఎవరు పట్టించుకోవాలి మామ, నా మేనమామ మామ, రామమ్మ పట్టించుకో మామ.